ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభువునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. పెంతెకోస్తు పండుగ రోజు పేతురు గారు ఒక అద్భుతమైనటువంటి ప్రసంగమును చేశాడు. అపోస్తల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం. అప్పుడు అది అంతా చాలా మంది గుమికూడి ఉన్నారు. వారందరిని ఉద్దేశించి పేతురు గారు ప్రసంగించారు. దేవుని పక్షమున నిలిచి దైవజనుడు దేవుని మాటలు అందించేటప్పుడు ఆయన మాటలు జీవం కలిగినవి. ఆ జీవం కలిగినటువంటి మాటలు వారి హృదయములో క్రియ చేయటం, పని చేయటం ప్రారంభించాడు ప్రారంభించబడ్డాయి. అప్పుడు వారు ఏమని అడిగారంటే, హృదయములో నొచ్చుకొని, మూల భాషలో పొడవబడి దేవుని మాటలు భక్తితో శ్రద్ధతో వింటూ ఉన్నప్పుడు ఆ మాటలు ఆ రక్షణ లేక ఉన్నటువంటి వారి మనస్సులో దేవుని మాటలు పొడవబడటం, నొచ్చుకోవటం, గ్రుచ్చుకోవటం నొప్పి కలిగిస్తూ ఉన్నాయంట. అప్పుడు వారు మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడిగారు. చూసారా, దేవుని మాటలు సేవకులు చెప్పేటప్పుడు మనము అజాగ్రత్తతో కాకుండా జాగ్రత్తతో వింటే ఆ దైవజనుల ద్వారా దేవుడు చెప్పేటటువంటి, వినిపించేటటువంటి మాటలలోని బలము మన ఆధ్యాత్మిక జీవితానికి క్షేమాన్ని, అభివృద్ధిని, బలమును కలిగించేటటువంటివిగా ఉంటాయి. చూసారా, వారి హృదయములో నొచ్చుకుంటే మేమేం చేయాలి, మాకిలా అయింది, మాకిలా జరుగుతుంది, మీరు చెప్తున్నటువంటి మాటలు మా హృదయములో పరిశుద్ధాత్మ దేవుడి క్రియ చేస్తూ ఉన్నాడు, ఇప్పుడు మేమేం చేయాలంటే రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో పేతురు అంటాడు, మీరు మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతి వారు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరమును సంపాదించుకుంటారు. చూసారా, దేవుని మాటలలో ఎంత బలముందో. ఎటువంటి కఠినుడైనా ఎంతగా క్రైస్తవులకు క్రీస్తుకు వాక్యానికి విరోధంగా బ్రతికినా దేవుని మాటలు నీ హృదయములో తప్పకుండా పనిచేస్తాయి. మనము సౌలు గారిని గురించి మనం చూస్తాం. క్రైస్తవులను హింసించడానికి వెళుతూ ఉండగా ఆ దమస్కు మార్గములో ప్రభు యొక్క స్వరము వినగా ఇప్పుడు నేనేం చెయ్యాలి అని తనను తాను సంపూర్తిగా సమర్పించుకొని ఎంత గొప్ప దైవజనుడిగా ఎంత గొప్ప సేవ చేశాడో మనము ఆయన వ్రాసిన పత్రికలు చదివేటప్పుడు మనకు అర్థమైపోతాయి. అంటే నా ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని మాటలలో అంత బలముంది. ఎంత కఠినుడైనా ఎంత క్రూరుడైనా ఆయన మాటలు మనిషిని మార్పు కలిగించే దిశగా నడిపించేటటువంటి కదా. అంత గొప్పవాడండి నా దేవుడు. అపొస్తలుల కార్యం పదే వచ్చే ముప్పై ఆరో వచనంలో యేసుక్రీస్తు అందరికీ ప్రభు కదండి, అందరికీ ప్రభు కదా. రోమా పది పన్నెండులో చెప్పినట్టు యూదుడని గ్రీస్ దేశస్థుడని ఏ భేదము లేదు, ఆయన అందరికీ ప్రభువై ఉన్నాడు కదా. ఇదండి దేవుడంటే అందరికీ దేవుడే. ఆయన ఒక్కడే, ఆయనే నా యేసు. అంత గొప్ప దేవుణ్ణి నీవు క్రీస్తుగా స్వీకరించావా? క్రీస్తుగా అంగీకరించుకున్నావా? ఆలోచించు. ఎఫెసీ నాలుగు ఆరులో అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైనున్నవాడు, అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నవాడు. ఆయనే నా దేవుడు. అందరికంటే పైనున్నవాడు, అందరిలో వ్యాపించి ఉన్నవాడు, ఆయనే తండ్రి అయిన దేవుడు, ఆయనే నిజమైనటువంటి దేవుడు. ఈ నిజమైనటువంటి దేవుణ్ణి నీవు దేవుడిగా నీ హృదయములో చేర్చుకున్నావా? స్వీకరించుకున్నావా? ప్రభు బిడ్డగా మార్పు చెందావా? మార్పు చెందితే నీవు ధన్యుడవే, ధన్యురాలవే. కాని పక్షమున ఇప్పుడైనా నీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించుకొని ప్రభు బిడ్డగా బ్రతకగలిగితే దేవుడు నిన్ను దీవిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు. అలా ఉండునట్లు ప్రభు తన కృపను మన మీద చూపించునుగాక. ఆమేన్. Sister, okay, all seven.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.